హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు లేదా నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళ మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళకి కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మాచర్ల ప్లస్ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ నలభై ఏడు పొట్టేళ్ళు ఇరవై పొట్టేళ్ళు నేనే మన సబ్స్క్రైబర్కి ఒక త్రీ మంత్స్ ముందైతే నేనే సబ్ మా సబ్స్క్రైబర్కి నెల్లూరు దగ్గర మార్కెట్లో ఇప్పించాను. మిగతా మాచర్ల పొట్టేళ్ళు అనేది ఇరవై ఏడు పొట్టేళ్ళు వాళ్ళు అక్కడ అక్కడ మార్కెట్లో తీసుకున్నామని చెప్పారు. ఈ మొత్తం టోటల్ వచ్చి నలభై ఏడు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై ఏడు పొట్టేళ్ళు మనకి జతల పరంగా ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఏడు పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చి ఇరవై, మాచర్ల పొట్టేళ్ళు వచ్చి ఇరవై ఏడు, మొత్తం టోటల్ నలభై ఏడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి విజయవాడ దగ్గరలో అయితే విలేజ్ ఉంది బ్రదర్. ఆ విలేజ్ పేరు అనేది పెట్టలేదు, విజయవాడ దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకొని ఎందుకు చెప్తున్నా, ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటి అయితే వేసుకోవద్దు. ఓకే బ్రదర్, ఇంకపోతే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ పిల్లలు ఇప్పించే ఇప్పిస్తున్నానో మన సబ్స్క్రైబర్కి, అదేవిధంగా మీకు అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే ఇప్పించాను తర్వాత వాళ్ళు ఎలా పోయారనేది నేను ఆలోచించను. ఖచ్చితంగా మళ్ళీ అమ్మేటప్పుడు కూడా మీకు ఖచ్చితంగా హెల్ప్ అయితే నేను చేస్తాను. ఇప్పించేటప్పుడు ఏ విధంగా మీకు హెల్ప్ చేస్తున్నానో అమ్మేటప్పుడు కూడా నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ అనేది చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.